చక్కని ప్రసంగం చేసినటువంటి కేటీఆర్ గారికి మన తరఫున ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇప్పుడు పార్టీ పొలిట్ బ్యూరో సభ్యులు మన ప్రీతమ నాయకుడు కామ్రేడ్ రాఘవులు గారిని మాట్లాడాల్సిందిగా.
సభలో పాల్గొంటున్న పెద్దలకి, మిత్రులకి, స్నేహితులకి, కామ్రేడ్స్కి అందరికీ నమస్కారం. వేదిక మీద చాలామంది పెద్దలు ఉన్నారు. అధ్యక్షులు వీరభద్రం గారు, మార్క్సిస్ట్ పార్టీ కార్యదర్శి వర్గ సభ్యులు, అలాగే తెలంగాణ శాసన మండలి సభ్యులు శ్రీ కోదండరాం గారు, మా మిత్రులు పార్లమెంట్ సభ్యులు రవి గారు, అలాగే వామపక్ష పార్టీల నాయకులందరూ వేదిక మీద ఉన్నారు. మరిన్ని మిగతా పెద్దలు కూడా రాబోతున్నారు. వారందరూ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు. కామ్రేడ్.